ఎలక్షన్ జరిగాయి, అందరి విషయం తెలిసిందే. మనం ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మనం పెట్టుకున్నాం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినట్టుగా. అయితే పాఠశాలలో కాబట్టి మనం <clears throat> president and vice ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నికవుతారని చెప్పేసి మనం ఎలక్షన్ పెట్టుకున్నాం పాఠశాల స్థాయిలో. దీనికి సంబంధించి మొత్తం మన ఓటర్లు ఎంతమంది? 41, 41 మంది ఓటర్లకి ఇవాళ ప్రజెంట్ 34 మెంబర్స్ ప్రజెంట్ అయ్యారు. 34 మెంబర్స్ ప్రజెంట్ అయ్యారు. 34 మెంబర్స్ అందరూ కూడా ఈ ఓటింగ్లో అందరూ పాల్గొన్నారు. అయితే మొత్తం కాన్స్టిట్యూన్సీ మనకి ఐదుగురు మెంబర్స్ నుంచోవడం జరిగింది. వీళ్ళలో ఆసియా చరణ్కి 12 ఓట్లు, గౌతమికి 10 ఓట్లు, తేజశ్రీకి 3 ఓట్లు, వెంకట శిరీషకి తను వేరే వాళ్ళకి ఓటు వేసింది. మరి కాంపిటీషన్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి తను కూడా వేరే వాళ్ళకి ఓటు వేయడం జరిగింది. నెక్స్ట్ వన్ వినీల. వినీలాకి వచ్చేసి 9 ఓట్స్ అనేవి పోలైనాయి. ఆ తర్వాత వీళ్ళలో ఎక్కువగా మనకి ఫస్ట్ మనకి ఆసియా చరణ్ 12 ఓట్ల మెజారిటీతో గెలిచాడు. ఆసియా చరణ్ అందరూ క్లాప్ చేద్దాం. తర్వాత 8th class D సెక్షన్కి ఆసియా చరణ్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తారు. తర్వాత ఈ ఎన్టీఆర్ సంబంధించి మన డిస్ట్రిక్ట్ సంబంధించి ఈ క్లబ్ మెంబర్స్ సంబంధించి మనకి 2 డేస్ are 3 డేస్లో వస్తారు. వాళ్ళు వీళ్ళకి ఒక లాకెట్ అనేది అందజేస్తారు. వీళ్ళు మనకి మన 8th D section మాత్రమే ప్రెసిడెంట్. సెకండ్ వచ్చేసి గౌతమి. తనకి 10 ఓట్ల మెజారిటీ, 10 ఓట్లు వచ్చాయి. సెకండ్ ప్లేస్ని సొంతం చేసుకుంది. ఈయన వైస్ ప్రెసిడెంట్. మన యొక్క 8th D సెక్షన్కి మాత్రమే వైస్ ప్రెసిడెంట్గా నియమించడం అనేది జరుగుతుందన్నమాట.
తర్వాత ఆ పిల్ల ఎవరు ఇంకా? 9 ఓట్లు ఎవరికి వచ్చింది? వర్ధమైన వినీల.
వినీల.
ఆమె కూడా 9 ఓట్లు వచ్చింది. బాగానే వచ్చినాయి.
9 ఓట్లు, అందరూ క్లాప్ కొట్టండి. వినీల కూడా. తర్వాత తేజశ్రీ.
తేజశ్రీ.
తేజశ్రీ ఎవరు? నుంచో. తేజశ్రీకి 3 ఓట్లు వచ్చినాయి.
తనకు కూడా
ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడం అనేది గొప్ప.
పార్టిసిపేట్ చేయడం గొప్ప.
ఎన్ని ఓట్లు వచ్చాయి, ఓట్లు పోయామా, గెలిచామా అర్థమవుతుందా?
ధైర్యం ఉండాలి, నిలబడటానికి ధైర్యం ఉండాలి.
ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడం అనేది గొప్పతనం అన్నమాట.
అరే, ఇదంతా సరదాగా పెట్టింది. నిజమైన ఓట్లు ఇటా మాట్లాడబోకండి, అర్థమైందా?
ప్రెసిడెంట్కి వైస్ ప్రెసిడెంట్కి హెచ్ఎం గారి చేతుల మీదుగా.
నా పేరు కాసర్ల హాస్యాచరణ్. నా గుర్తు పెన్ను గుర్తు. నా గుర్తైన పెన్ను గుర్తుకి అందరూ ఓటు వేసి నన్ను గెలిపించాలని
<laughs>
అందరికీ నమస్కారం. నా పేరు గౌతమి. ఈరోజు నేను ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో పాల్గొంటున్నాను. నా గుర్తు ఉంగరం. అందరూ
అభ్యర్థుల యొక్క గుర్తుల్ని, అభ్యర్థుల పేర్లని చూస్తూ ఉన్నాం మనం. ఈ యొక్క గుర్తులపైన ఓటర్లు ఓటు వేయవలసి ఉంటుంది. మరి గెలుపొందిన వారిని విజేతలుగా ప్రకటిస్తారు. ఎక్కువ అధిక మొత్తంలో ఓట్లు సంపాదించుకున్న వారిని మరి విజేతలుగా ప్రకటిస్తారు. మరి అది మనం చివరిలో చూద్దాం. తప్పనిసరిగా all the best to all.
నా వాచికి ఓటు వేయండి, సరేనా? నన్ను గెలిపించండి.
ఇంకా చెప్పు, ఇంకేమైనా చెప్పాల్సింది.
My name is Maddela Manasa. I am polling officer in ZPH school, Nandigama. ఈ ఎన్నికలు సజావుగా జరగడానికి నా సహాయ సహకారాలు అందిస్తాను.
My name is L. Tejeshwar. I am assistant presiding officer in ZPHS Nandigama. ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్స్ని సజావంగా జరగడానికి నేను సహాయ సహకారాలు అందిస్తాను.
హలో సార్, మీరు ఎవరి తరపున ఏజెంట్గా కూర్చున్నారండి ఇక్కడ?
Polling agent.
Okay sir, polling agent. Okay, ఏ అభ్యర్థి తరపున మీరు పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నారు? అభ్యర్థి పేరేంటి మీరు కూర్చున్నట్టు?
సత్తెల్లి గౌతమి.
సత్తెల్లి గౌతమి అనేటువంటి అభ్యర్థికి మీరు పోలింగ్ ఇక్కడ ఎన్నికల ఏజెంట్గా కూర్చున్నారు. Very good, thank you sir. మీరు ఏ అభ్యర్థికి ఇక్కడ కూర్చున్నారు?
వెన్నెల.
వెన్నెల అనేటువంటి అభ్యర్థికి మీరు ఏజెంట్గా కూర్చున్నారు ఇక్కడ. మరి ఎవరైనా దొంగ ఓట్లు వేసేటువంటి అవకాశం ఉందా?
గమనిస్తాం మేడం మేము.
గమనిస్తారు. దొంగ ఓటింగ్ అనేది జరగకుండా తప్పనిసరిగా మీరు పరిశీలించి
వేపిస్తాం.
Very good, thank you sir. మీరు ఏ అభ్యర్థి తరపున ఇక్కడ ఏజెంట్గా కూర్చున్నారు?
తేజస్వి.
తేజస్వి. మీరు మీ అభ్యర్థి ప్రజాసేవ చేస్తాడని నమ్ముతున్నారా? నమ్ముతున్నారా తప్పనిసరిగా? మరి ఎవరైనా దొంగ ఓట్లు వేసేటువంటి అవకాశం ఉందా వేరే వారికి?
మేము పరిశీలించి బాధ్యతలు
పరిశీలించి సక్రమమైనటువంటి రీతిలో ఎన్నిక జరిగేలా చూస్తారు. సార్, మీరు ఏ అభ్యర్థి తరపున కూర్చున్నారు?
Kasarla Asia.
Kasarla
Asia.
Asia, very good. మీ అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తాడని మీరు నమ్ముతున్నారా? Very good sir. మీరు ఎవరి తరపున కూర్చున్నారు?
వెంకట శిరీష.
వెంకట శిరీష. మీ అభ్యర్థి విజయం సాధిస్తారా?
నమ్ముతున్నాను.
తప్పకుండా నమ్ముతున్నారు మీరు. ఓకే, thank you, ధన్యవాదాలు సార్. ఇది మీ అభ్యర్థుల యొక్క బ్యాలెట్ పేపరా? దీనిపై మీరు అభ్యర్థులకి ఓటేసేటువంటి అభ్యర్థులకి ఎలాంటి అవగాహన కల్పిస్తారు?
వాళ్ళకి వాళ్ళ గుర్తు మీద వాళ్ళు ముద్ర వేసేటట్టుగా ఆ బ్యాలెట్ బాక్స్లో వేస్తారు. వాటికి అవగాహన కలిగించడానికి ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము సక్రమంగా జరిగించడానికి చూస్తాము, హెల్ప్ చేస్తాము.
Very good.
మీరు ఈ ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేస్తున్నారా?
అవును.
మీ పేరు?
నా పేరు వినీల.
వినీల. ఒకవేళ ఎన్నికైతే మీరు మీ మీ యొక్క ప్రజలకు మీరు ఎటువంటి వసతులు సమకూర్చాలనుకుంటున్నారు?
ప్రజలకు సహాయం చేయాలి, పేదవాళ్లకు లేనివన్నీ సహాయం చేసి ఇవ్వాలి. స్టూడెంట్స్కి అయితే మంచి చదువు వచ్చిన వాళ్ళకి, చదువు వచ్చిన వాళ్ళు చదువు రాని వాళ్ళు ఎవరో తెలుసుకొని చదువు వచ్చిన వాళ్ళని చెప్పియాలి.
చదువు చెప్పిస్తారా? అంటే ఉచితంగా చదువు చెప్పిస్తారా?
చదువు చెప్తాం.
ఇంకా ఎటువంటి వసతులు సమకూర్చాలనుకుంటున్నారు?
పేదవాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా మంచిగా సమకూర్చాలని నా ఆలోచన.
మరి ధనవంతులకి ఏం చేస్తారు? మీరు కదిలితే పేదవారు పేదవారు అంటున్నారు. మరి మీ నియోజకవర్గంలో ధనికులు కూడా ఉంటారు కదా, మరి ధనికులకి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
పేద ధనవంతులు అందరికీ నాకు అందరూ సమానమే.
Thank you sir. మీరు ఈ ఎన్నికలు ఇంత పకడ్బందీగా నిర్వహిస్తున్నారు, సజావుగా సక్రమంగా జరుగుతాయని ఆశిస్తున్నారా?
ఈ ఎన్నికలు సజావుగా సక్రమంగా జరుగుతాయనే పూర్తిగా మేము ఆశిస్తున్నాం. ఇవి ఎలాంటి పిల్లల్లో పిల్లలకి ముందుగా ఈ యొక్క ఎన్నికలు అనేవి ఏ విధంగా జరుగుతాయి, ఈ అవగాహన కోసం నిమిత్తమే ఈ ఎలక్షన్స్ మనం ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం.
అంటే ఇది స్కూలు పిల్లలకి కాకుండా నిజంగా ఎన్నిక జరిగితే ఎలా జరుగుతుంది, ఎన్నిక ఉద్దేశం ఏంటి, ఎలా ఎన్నుకుంటారు ప్రజాప్రతినిధిని, ప్రజా క్షేత్రం నుండి ఒక అసెంబ్లీకి ఎలా పంపిస్తారు అనేది పిల్లలకు డైరెక్ట్గా మీరు ఇలా పోలింగ్ నిర్వహించి తెలియజెప్పాలనేది మీ ఉద్దేశం.
అంతే, కరెక్ట్. మీరు చెప్పిందంతా కరెక్టే. అదే ఉద్దేశంతోనే ఈ ఎన్నికలు అనేవి పాఠశాలల్లో మేము నిర్వహిస్తున్నాం. మామూలుగా ఎలక్షన్స్ అనేవి 18 ఇయర్స్ నిండిన వాళ్ళకి మాత్రం ఎలక్షన్ పెడతారు. పిల్లలకి మన లెసన్ చెప్పేటప్పుడు కూడా ఎలక్షన్స్ ఎలా జరుగుతాయంటే ఎలా జరుగుతాయి సార్, ఎలా జరుగుతాయి సార్ అని చాలాసార్లు మాకు క్వశ్చన్ వేయటం జరిగింది. అందుకని ఈ యొక్క అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటున్నాం. ఈ ఎలక్షన్స్ అనేవి సక్రమంగా పిల్లలందరికీ అవగాహన అయ్యే విధంగా మేము తయారు చేసి వాళ్ళకి చక్కగా పూర్తిగా వీళ్ళకి పూర్తిగా అవగాహన కోసం మాత్రం ఇవి మా ఎలక్షన్స్ అనేవి మేము నిర్వహిస్తున్నాం.
ఇప్పుడు నోటికి ఓటు అని బలంగా వినిపిస్తున్నటువంటి సమయంలో మీరు విద్యార్థుల్లో పాఠశాల స్థాయి నుండి నోటు కాదు ముఖ్యం, భవిష్యత్ అనేది ముఖ్యం, భవిష్యత్ తరాలు బాగుండాలి కాబట్టి ప్రజాక్షేత్రం నుంచి సరైనటువంటి ప్రజాప్రతినిధి అసెంబ్లీకి వెళ్ళినట్టయితే అక్కడ మనకేం కావాలి, మనం ఏం కోరుకుంటున్నాం, ప్రజల అవసరాలు ఏమున్నాయి అనేవి తెలియజెప్పడం మీ ఉద్దేశంగా ఈ ఎన్నిక నిర్వహిస్తున్నారా?
కరెక్ట్గా పూర్తిగా ఇది మేము అదే ఉద్దేశంతోనే ఎలక్షన్స్ అనేవి నిర్వహిస్తున్నాం. ఎక్కడ నోటుకు ఓటు అని మరి లేదంటే మా పిల్లలు విద్యార్థులు కూడా ఫస్ట్ మొదట నిన్న గత 2 రోజుల నుంచి నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి కూడా విద్యార్థులు కూడా అరే మేము 500 ఇస్తాను రా, నేను 100 రూపాయలు ఇస్తాను రా, నేను సినిమా తీసుకెళ్తాను రా, నేను పార్టీ ఇస్తాను రా, నాకు ఓటేయండి అని చెప్పేసి విద్యార్థులు కూడా చాలా వరకు ఇలాంటివి ఇవి బయట న్యూస్ విని ఇలాగా అలవాటు అయ్యారు. మేము తర్వాత కూర్చోబెట్టి చెప్పాము, ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా ఎలక్షన్స్ అనేవి జరపండి, ప్రజాస్వామ్యానికి. అలాగే పాఠశాలలో కూడా మీరు ప్రశాంతంగా సరే మీరు ఎవరు ఎన్నికవుతారో మరి ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నిక అవుతారో వాళ్ళు మన పాఠశాలను చాలా సక్రమంగా నిర్వహిస్తారని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం అనేది జరిగింది.
చాలా సంతోషం. ఎందుకంటే ఈనాటి బాలలే రేపటి భావి పౌరులు, మరి రేపటి ఓటర్లు కూడా వీళ్ళే. మీరు పాఠశాల స్థాయిలోనే, దట్టు 8వ తరగతిలోనే మరి ఇంత చక్కగా మీరు అవగాహన కల్పించి పిల్లలకి మీ ఓటు అనేది చాలా పవిత్రమైంది.
అవును,
ఆ ఓటును మీరు క్రమ పద్ధతిలో చక్కగా మీరు దాన్ని నిర్వహించాలి, అలాగే మీరు వెయ్యాలి అనేటువంటి మంచి సదుద్దేశాన్ని 8వ తరగతిలోనే మీరు నేర్పుతున్నందుకు మీకు ధన్యవాదాలు.
thank you.
Polling ప్రారంభమైనది. ఓటర్లు ఒక్కొక్కరుగా వచ్చి వారి యొక్క పేరుని నా ఓటర్ స్లిప్ని ఇచ్చేసి వారి యొక్క పేరుని పరిశీలించుకుని మరి బ్యాలెట్ పేపర్ని తీసుకొని ఓటు హక్కును వినియోగించుకోవడానికి వస్తూ ఉన్నారు. మరి ఉదయం నుండి బారులు తీరినటువంటి ఓటర్లు వారి ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఎంతో శ్రమ కోర్చి మరి క్యూలో వస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. అలాగే ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కూడా వారి యొక్క విధులను సక్రమంగా నిర్వర్తిస్తూ పోలింగ్ను కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే వివిధ స్థాయిలలో అధికారులు కూడా పర్యవేక్షణ జరుపుతూ మరి సజావుగా ఓటింగ్ కొనసాగుతుంది. ప్రిసైడింగ్ అధికారిగా ఉన్నటువంటి మొదటి అధికారి ఎన్నికల నిర్వహణ తీరును పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే ఓటర్లు సరైన ఓటర్లే పోలింగ్ నిర్వహణలో పోలింగ్ బూతుల్లోకి ఎంటర్ అవుతున్నారా లేదా ఇందులో ఏమైనా అన్యాయాలు అక్రమాలు జరిగి మరి పోలింగ్ సిబ్బందిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయా, లేకపోతే ఎవరైనా దొంగ ఓట్లు వేసేటువంటి అవకాశం ఉందా అనేటువంటి పరిస్థితిని కూడా బయట మీడియా అలాగే పోలీసులు అందరూ కూడా పరిశీలిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. మరి ఒక్కొక్కరుగా ఓటర్లు తమ ఓటును వినియోగించుకుంటూ మరి వారు చిరునవ్వుతో బయటకి వెళ్తూ ఉన్నారు. వారికి నచ్చినటువంటి అభ్యర్థికి మరి ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ఎన్నిక పద్ధతిని పూర్తిగా పరిశీలించడానికి ఇచ్చేసినటువంటి ఎన్నికల అధికారిని శ్రీమతి పి విజయలక్ష్మి గారు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆద్యంతము ఎన్నికలు ఉత్కంఠగా కొనసాగుతున్నప్పటికీ కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. అలాగే ఎక్కడ ప్రలోభ పెట్టకుండా, ఓటర్లు ఎవరు ప్రలోభాలకు గురి కాకుండా, మరి అలాగే క్యాండిడేట్స్ కూడా బరిలో నిలిచినటువంటి అభ్యర్థులు కూడా ఓటర్లను ఎటువంటి ప్రలోభాలకు గురి చేయకుండా జాగ్రత్తగా బయట సీసీ కెమెరాల పర్యవేక్షణలో మరి పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే ఒక్కొక్కరుగా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి తమ వద్ద ఉన్నటువంటి స్లిప్పులతోటి వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
గట్టిగా చెప్పు పేరు.
మరి ఈ ఎన్నిక యొక్క ఫలితాలని మనం సాయంత్రం చూస్తాం తప్పకుండా. మరి ఇక్కడ కూర్చున్నటువంటి ఏజెంట్లు కూడా వారి యొక్క విధిని సరైన పద్ధతిలో సక్రమంగా నిర్వహిస్తూ మరి తమ అభ్యర్థికి చెందినటువంటి ఓటర్లు ఎవరైనా మరి దొంగ ఓట్లు వేస్తున్నారా లేకపోతే సక్రమంగా తమ అభ్యర్థికే ఓట్లు వేస్తున్నారా అని ఏజెంట్లు కూడా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్న ఓటు హక్కును వినియోగించుకున్నట్టుగా మరి ప్రతి ఓటర్కి కూడా వేలిపైన గుర్తునిస్తున్నారు. మరి చూడండి, బారులు తీరి ఇప్పటికీ కూడా ఇంకా ఓటర్లు లైన్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ పోలింగ్ సజావుగా ఇన్ టైంలోనే ముగుస్తుందని ఆశిద్దాం, సాయంత్రం 5 గంటలలోపు. అలాగే పోలీసుల పర్యవేక్షణ కూడా చాలా బాగా జరుగుతోంది. ఎన్నికల అధికారులు కూడా బయట లోపల వారి యొక్క విధుల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ పోలింగ్ నడుపుతూ ఉన్నారు. నామినేషన్ల ప్రక్రియ సమయంలో మరి దగ్గరుండి నామినేషన్లు స్వీకరించినటువంటి ఎన్నికల రిటర్నింగ్ అధికారి శ్రీధర్ గారిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు శ్రీధర్ గారు కూడా ఒక పరిశీలకులుగా ఈ ఎన్నికలను పరిశీలిస్తూ ఉన్నారు. మరి విజయలక్ష్మి గారితో పాటు శ్రీధర్ గారు కూడా ఎన్నికల్ని పర్యవేక్షిస్తూ సజావుగా ఎన్నికలు నిర్వహించబడేలా వారి యొక్క పర్యవేక్షణలో కొనసాగుతూ ఉంది. అలాగే ఏజెంట్లు చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. పాపం వారికి ఇంతవరకు టిఫిన్ కానీ ఎటువంటి బయట నుంచి ఎటువంటి సౌకర్యాలు, కనీసం టీ నీళ్లు కూడా దొరకనటువంటి పరిస్థితి ఏజెంట్లకి. అయినప్పటికీ కూడా ఏజెంట్లు ఓపికతోటి వారి యొక్క అభ్యర్థులు గెలవాలని పట్టుదలతోటి తమ యొక్క అభ్యర్థి యొక్క ఓటు బయటకు పోకూడదు, ఎవరు వేయకూడదు, అలాగే ప్రతి ఒక్కరూ ఈ ఎన్నికలో పాల్గొని తమ అభ్యర్థిని గెలిపించాలని పట్టుదలతోటి ఏజెంట్లు కదలకుండా కూర్చున్నారు. అలాగే ఎవరు దొంగ ఓట్లు వేయకుండా ఉండడానికి గాను ప్రతి ఒక్క వ్యక్తి వేలును అలా పట్టుకొని వారి యొక్క వేలుపైన గుర్తులు వేస్తున్నటువంటి ఇండిలబుల్ ఇంకుతోటి గుర్తు పెడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అలాగే పోలింగ్ బూత్ కూడా ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి, వారు చక్కగా వినియోగించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ అలజడి లేదు, నీళ్ల బాటిల్స్ కానీ లేకపోతే కిరోసిన్ బాటిల్స్ కానీ ఏమీ అందుబాటులో లేవు. చాలా చక్కగా సజావుగా సాగుతుంది. దీనిని బట్టి మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. మరి ఏంటంటే ఇక్కడ ఎన్నికలు సజావుగా సాగడానికి ఎలక్షన్ కమిషన్ అన్ని చర్యలు తీసుకుంది. ఎటువంటి అక్రమాలకు కానీ తావు లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరిగేలా చర్యలు తీసుకున్నారు. ఇంకొకటి కూడా గమనించవచ్చు మనం, మరి ప్రజల్లో కూడా మంచి అవగాహన వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. ఎన్నికలు బాగా సజావుగా జరగాలి, అదేవిధంగా ఎటువంటి అక్రమాలు జరగకూడదు, ప్రజాస్వామ్య పద్ధతిలోనే కొనసాగాలి, ఎటువంటి దౌర్జన్యాలు జరగకూడదు అనేటువంటి ఒక సింబల్ని అనేటువంటి ఒక మెసేజ్ని కూడా ఈ ఎన్నిక ద్వారా మరి వీళ్ళు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంగా నాకు కనబడుతుంది. అలాగే నిన్నటి నుంచి మా ప్రెస్, మా మీడియా వీళ్ళని వెంటాడుతూనే ఉంది. మరి అలా నిలబడ్డటువంటి క్యాండిడేట్స్ ఓటర్లని అనేక రకాలుగా ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించినప్పటికీ కూడా ఓటర్లు మరి బయట వినిపించినట్టుగా నోటు ఓటు అట్లాంటి ఏమీ లేకుండా మా ఓటు హక్కును మేము స్వేచ్ఛగా వినియోగించుకుంటాం, ఇది మా హక్కు, ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ఎన్నిక చేసుకున్నటువంటి వ్యక్తులు మరి అక్కడ అసెంబ్లీలో మా మాటగా మా యొక్క మాటని అక్కడ వినిపించాలి, మాకు కావలసినటువంటి అన్ని వసతుల్ని కూడా వీరి ద్వారా మేము పొందాలి, అలాగే ప్రభుత్వ పథకాలన్నీ కూడా మాకు చేరాలి అన్నంత పట్టుదలతోటి మరి క్యాండిడేట్ల దగ్గర నుంచి ఒక్క రూపాయి ఆశించకుండా ఓటింగ్లో పాల్గొంటున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి అనుకున్నట్టుగా వీరికి కనీసం బిర్యానీ పొట్లాలు కూడా అందినట్టు లేదు. ఇవ్వాలని కూడా ప్రయత్నించాల. క్యాండిడేట్స్ ఒకవేళ ఇచ్చినప్పటికీ కూడా వీరు ఓటర్లు దాన్ని తిరస్కరించారు. ఎవరు కూడా రూపాయి తీసుకోవడం కానీ, లేదా ఒక బిర్యానీ మెతుకు తినడం కానీ, అలాగే ఒక కూల్ డ్రింక్ తాగడం కానీ చేయకుండా మరి స్వచ్ఛందంగా కష్ట నష్టాలకు ఓర్చి ఎండలో నిలబడి బారులు తీరి ఓటు హక్కును వినియోగించుకుంటూ సజావుగా ఎన్నిక సాగుతోంది. మరి గెలిచినటువంటి అభ్యర్థి ఎవరైనా కూడా ఈ ఓటర్లకు ఖచ్చితంగా రుణపడి ఉండాలి. ఎందుకంటే వారికి రూపాయి ఖర్చు లేకుండా మరి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా వారికి ఓట్లు వేసి గెలిపించి మరి అధికారంలో నిలబెట్టబోతున్నారు. కాబట్టి ఈ ఓటర్లకి ఎంతైనా రుణపడి ఉన్నారు అభ్యర్థులు. మరి వారి రుణం తీర్చుకుంటారో లేదో వేచి చూడాలి. మా మీడియా మాత్రం వారిని ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. ఎందుకంటే మరి మేము ఎన్నిక ఇంత సజావుగా జరుగుతుంది అంటే ఒక రకంగా మీడియా కూడా కారణమని చెప్పుకోవచ్చు. మేము ఎన్నిక ప్రకటించినప్పటి నుండి వీరిని వెంటాడుతూనే ఉన్నాం. అలాగే క్యూ లైన్లో ఉన్నటువంటి చివరి ఓటరు కూడా వారి యొక్క ఓటును వినియోగించుకుంటున్నారు. వీరంతా కూడా ఇన్ టైంలోనే లోపలికి రావడం జరిగింది. కావున వీళ్ళకి ఓటును వినియోగించుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. మరి కొద్దిసేపట్లో ఎన్నిక ముగియబోతోంది. అలాగే వెంటనే ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. ఓట్ల లెక్కింపు ప్రారంభం అయిన తర్వాత మరి అక్కడే ఉన్నారు ఎన్నికల అధికారి, వారు రిజల్ట్ను ప్రకటిస్తారు. ప్రకటించిన వెంటనే మనం అభ్యర్థులతోటి మరి విజయోత్సవ ర్యాలీలో మేము కూడా వారితో పాటు వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి మరి చూద్దాం.
1, 5, 6, 7, 8, 9, 10, 11, 12. ఇదిగో ఇక్కడ మీకు చెప్పాను కదా సారు, ఒకదాని మీదే పూర్తి చేయాలి ముద్రలు. రెండింటి పెడితే ఏమైతుంది? వేస్ట్ అయిపోయినట్టు, క్యాన్సిల్ అయిపోద్ది. 12 సార్. రింగు రింగు కూడా చాలా వచ్చినాయి బాగానే. 1 2 3 4 5 6 7 8 9 10.
ఆ బ్యాగ్ ఎంత? 1 2 3.
Book.
Book.
Tejasri ఎవర్రా?
Book అంత రాలేదా? నువ్వు దేనికి ఓటు?
శిరీష ఎవరికి ఓటేసావు?
ఓకే ఓకేలే. అరే అమ్మ, మెండే వెంకట శిరీష్ ఏం చేసిందంటే పోటీలో ఉన్నా కూడా విత్డ్రా అయినట్టు లెక్క. ఆమె తన ఓటు కూడా తనకు వేసుకోకుండా వేరే వాళ్ళకి వేసింది, వద్దులేని. అట్లా గెలవలేని డిసైడ్ అయినట్టుంది. అట్లా కూడా జరుగుతూ ఉంటుంది ఒక్కోసారి తెలుసు ఎలక్షన్స్లో. ఎలక్షన్ ముందు రోజు ఏం చేయాలి, వీళ్ళు విత్డ్రా అయిపోతారు. తర్వాత వాచ్ 1 2 3 4 5 6 7 8 9 9.
7, 8.
Bye.
అరే అందుకే ఒకళ్ళు విత్డ్రా అవ్వమని
ఓకే, ఏం కాదు, ఏం కాదు.
ఎలక్షన్ జరిగాయి, అందరికి విషయం తెలిసిందే. మనం ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మనం పెట్టుకున్నాం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినట్టుగా. అయితే పాఠశాలలో కాబట్టి మనం ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నికవుతారని చెప్పేసి మనం ఎలక్షన్ పెట్టుకున్నాం పాఠశాల స్థాయిలో. దీనికి సంబంధించి మొత్తం మన ఓటర్లు ఎంతమంది, 41, 41 మంది ఓటర్లకి ఇవాళ ప్రజెంట్ 34 మెంబర్స్ ప్రజెంట్ అయ్యారు. 34 మెంబర్స్ ప్రజెంట్ అయ్యారు. 34 మెంబర్స్ అందరూ కూడా ఈ ఓటింగ్లో అందరూ పాల్గొన్నారు. అయితే మొత్తం కాన్స్టిట్యూన్సీ మనకి 5 మెంబర్స్ నుంచోవడం జరిగింది. వీళ్ళలో ఆశాచరణ్కి 12 ఓట్లు, గౌతమికి 10 ఓట్లు, తేజస్వికి 3 ఓట్లు, వెంకట శిరీషకి తను వేరే వాళ్ళకి ఓటేసింది. మరి కాంపిటీషన్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి తను కూడా వేరే వాళ్ళకే ఓటు వేయడం జరిగింది. నెక్స్ట్ వన్ వినీల, వినీలాకి వచ్చేసి 9 ఓట్స్ అనేవి పోలైనాయి. ఆ తర్వాత వీళ్ళలో ఎక్కువగా మనకి ఫస్ట్ మనకి ఆసియా చరణ్ 12 ఓట్ల మెజారిటీతో గెలిచాడు. ఆసియా చరణ్ అందరూ క్లాప్ చేద్దాం. తర్వాత 8th class D సెక్షన్కి ఆసియా చరణ్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తారు. తర్వాత ఈ ఎన్టీఆర్ సంబంధించి మన డిస్ట్రిక్ట్ సంబంధించి ఈ క్లబ్ మెంబర్స్ సంబంధించి మనకి 2 days or 3 డేస్లో వస్తారు. వాళ్ళు వీళ్ళకి ఒక లాకెట్ అనేది అందజేస్తారు. వీళ్ళు మనకి మన 8th D section మాత్రమే ప్రెసిడెంట్. సెకండ్ వచ్చేసి గౌతమి, తనకి 10 ఓట్ల మెజారిటీ, 10 ఓట్లు వచ్చాయి. సెకండ్ ప్లేస్ని సొంతం చేసుకుంది. ఈయన ఈయన వైస్ ప్రెసిడెంట్, మన యొక్క A3 section మాత్రమే వైస్ ప్రెసిడెంట్గా నియమించడం అనేది జరుగుతుందన్నమాట.
తర్వాత ఆ పిల్ల ఎవరు ఇంకా 9 ఓట్లు ఎవరికి వచ్చింది? వరదమైన వినీల.
వినీల.
ఆమె కూడా 9 ఓట్లు వచ్చింది, బాగానే వచ్చినాయి.
9 ఓట్లు. అందరూ క్లాప్ కొట్టండి.
లేదు నిలబడలే.
వినీల కూడా. తర్వాత తేజశ్రీ.
తేజశ్రీ.
తేజశ్రీ ఎవరు నుంచో, తేజశ్రీకి 3 ఓట్లు వచ్చినాయి.
తనకు కూడా క్లాస్.
ఎలక్షన్స్ లో ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది గొప్ప.
పార్టిసిపేట్ చేయడం గొప్ప.
ఎన్ని ఓట్లు వచ్చాయి, ఓడిపోయామా గెలిచామా కాదు, అర్థమవుతుందా?
ధైర్యం ఉండాలి, నిలబడటానికి ధైర్యం ఉండాలి.
ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేయడం అనేది గొప్పతనం అన్నమాట.
అరే ఇదంతా సరదాగా పెట్టింది, నిజమైన ఓట్లు ఈ టైం మాట్లాడ.
చరణ్ విజేతగా ప్రకటిస్తున్నటువంటి అధికారులు. కంగ్రాచులేషన్ చరణ్, మా తరపున అలాగే ఓటర్లందరి తరపున.